హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. ఇక్కడ మీకు కనిపిస్తున్న దుక్కిలో బీర సాగు చేయాలనుకుంటున్నాం. అది ఎందుకంటే ఒక మూడు నుంచి ఐదు ఎకరాలు ఉన్న చిన్న రైతు నాలుగు రకాల పంటలు పండించుకుంటూ రోజు పైసలు ఎలా సంపి సంపాదించుకోవాలనే ఒక టాపిక్ తోటి అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. నేను కూడా ఒక చిన్న రైతునే. ప్రతి పంట కూడా కొద్ది కొద్ది జాగాలో పెట్టుకుంటూ రోజు మార్కెట్కి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తుంటాను అనమాట. అయితే మనకు పంటలు కొన్ని అయిపోవడానికి వచ్చినాయి, దానివల్ల దీంట్లో టమాటా ఉంటే టమాటా తీసేసి ఇక్కడ బీర వేయాలనుకుంటున్నాం. అది ఎలానో మీరు కూడా చూడండి. ఆ వీడియోనైతే ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇక ఇంత ఎండలో కూడా మనమైతే ఈ రోటోవేటర్ కొట్టినట్టయితే మంచిగా అవుతుంది దుక్కి.
ఇప్పుడు ఇదంతా రోటోవేటర్ వేసిన కదా, ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే మీకు ఇక్కడ కనిపిస్తున్న భూమిలో మనం బీర పెట్టాలి కదా. ఈ బీరకు ఎరువు వేయాలంటే మనకు ఈ మడికి సరిపోయేంత ఎరువు లేదు. దానివల్ల ఏం చేస్తానంటే మనకు ఐదు ఫీట్లకు ఒక పైప్ అయితే వరుస్తాయి ఇందులో. ఆ పైప్ పరిచిన తర్వాత ఆ పైప్ మీదనే వాళ్ళు ఎరువు పోసుకుంటూ పోతారు. ఎరువు పోసుకోపోయిన తర్వాత మళ్ళీ మన ట్రాక్టర్ ఇక్కడ ఉంది కదా, దీంతో ఆ ఎరువు పైన రోటోవేటర్ కొట్టి దాన్ని బెడ్ కొడతా. అప్పుడు మనకు తక్కువ ఎరువుతోటి కరెక్ట్ ఎక్కడైతే బెడ్ వస్తుందో అక్కడనే ఎరువు ఉన్న మట్టి ఉంటుంది కాబట్టి అప్పుడు మంచి ఈల్డింగ్ రానికి అవకాశం ఉంటుంది. అదనమాట ఇవాళ పైపులో ఎవరైనా గుంజిచ్చే వాళ్ళు ఉంటే మనం సీదా గుంజుకపోయేవాళ్ళం. ఇప్పుడు ఈ పైపులు అట్లకేంచి ఎల్ షేప్లో ఉంటాయి కాబట్టి ఇటు తిరిగి ఇట్లకేంచి ఊరంతా తిరగవలసి వస్తుంది. అంత చిందరవందర తిరుగుడు బాగా అవుతుంది. కానీ వాళ్ళు వచ్చే టైం అయింది. ఈ పైపులు అయితే తొందరగా పరిచేయాలన్నమాట.
చూస్తారు కదా ఎంత రౌండ్ అప్ గుంజుకొస్తుందో. పది నిమిషాల్లో అయిపోయే పని అసలు. పదే పది పైపులు పడతాయి ఇందులో. అట్లాంటిది గంట రెండు గంటలు అయితే పని అయితే జరిగింది.
అక్కడ పట్టుకునే వాళ్ళు ఒకరు ఉంటే అయిపోతుండే, వాళ్ళు లేక ఆడ రౌతు పెట్టి వచ్చిన. ఆ పైప్ మీద ఒక రౌతు, ఈ పైప్ మీద ఒక రౌతు, గనట్రాలు పెట్టేసి వచ్చింది. ఇక్కడ మళ్ళా ఇట్లా స్ట్రైట్ రావాలంటే అక్కడ ఒకరు పట్టుకోవాలి కదా. మళ్ళీ వీటిని చక్కగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ తిరుగుడు ఎక్కువ ఉంది, పని పని తక్కువ ఉంది, తిరుగుడు ఎక్కువ ఉంది. కానీ పని అయితే ఆపేది లేదు. కొలత కట్టే అనమాట. ఇది ఐదు ఫీట్లు ఉన్నది కట్టే. అక్కడ ఒక రౌతు పెట్టినా, ఇక్కడ ఒక రౌతు పెట్టినా ఈ పైపుల మీద. మనం అక్కడ పోయి గడ్డి గుంజినప్పుడు ఇక్కడ ఒకరు పట్టుకోవాలి కదా, పట్టుకోవడానికి ఎవరు లేరు కాబట్టి రెండు గనేట్రాలు అయితే పెట్టి పని అయితే చేస్తున్నాం అనమాట.
అయితే ఇంకొక వ్యక్తి సపోర్ట్ కంపల్సరీ కావాల్సిందే. కాకపోతే వాళ్ళు లేకున్నా ఎందుకు చేస్తున్నారంటే మనం మార్కెట్కి వెళ్ళాలి, టైం పది అవుతుంది, పదిన్నర వరకు అయితే మనకు పని చేసే వాళ్ళు వస్తారు. ఇక ఎరువు మోయాలంటే మనం పైపులు సెట్ చేసి పెట్టాలి. అవి సెట్ చేసి పెడితే ఆ టైం నుంచి డైరెక్టు మోస్తూనే ఉంటారు అంట ఎరువు. లేకపోతే మళ్ళీ వాళ్ళు వర్షం వరకు అయితే లేట్ అవుతుంది. ఇక మనకు టైం బొక్క, మళ్ళీ వాళ్ళకి అర్థం కాదు ఎంత డిస్టెన్స్లో వరవాలి ఏం కథ అనేది కూడా వాళ్ళకు తెలియదు. ఇక దానివల్ల ఈ పని మనం చేయాల్సి వస్తుంది. ఇక ఇంకొకరి సపోర్ట్ ఉంటే మాత్రం కొంచెం తొందరగా అయిపోతుండే. ఇక మనకు మార్కెట్ కూడా టైం అవుతుంది, పదిన్నర పదకొండు గంటల వరకు మార్కెట్ వెళ్ళిపోవాలి. బండి అయితే లోడ్ చేసి పెట్టినా ఇక ఇది సెట్ చేసి వెళ్ళిపోవడమే. ఇక ఈ పైపులు అయితే వర్షం పరవడం అయిపోయింది. మొత్తం పన్నెండు లైన్లు వచ్చినాయి. పన్నెండు లైన్లు వర్షం అయితే మార్కెట్కి వెళ్ళిపోయినా. ఇది మనం మార్కెట్కి వెళ్ళిపోయిన రోజు ఇదంతా మనుషులు అయితే మోసిర్రు ఎరువు. ఇక నెక్స్ట్ డే అనమాట ఇది. ఇక అందులోంచి ఆ పైపులు కనిపిస్తున్నాయి కదా, ఆ పైపులన్నీ మళ్ళీ ఎట్లా వేసినో మర్యాదగా అట్లనే తీసుకుపోవాలి. లేకపోతే ఎక్కడ వేసినా మనకు అంత కాళ్ళకు తట్టడం కానీ ట్రాక్టర్ తట్టడం అవుతుంది. దూరం తీసుకుపోయి మళ్ళీ దానిపైన అయితే రొటోవేటర్ కొట్టాలి. రొటోవేటర్ కొట్టిన తర్వాత మనం ఈ బోజల పైన ఏం చేసినామంటే డిఏపి పోసినాం లాస్ట్ టైం మనం పందిరి కింద పెట్టినప్పుడు. అయితే దీన్ని కర్రలతో చేస్తున్నాం కాబట్టి దీనికి పందిరి లేదు కాబట్టి డిఏపి పోసి అట్లే పెడుతుంది దీనికి కూడా.
అయితే ఆ ఎరువును రొటోవేటర్ కొట్టినా కదా, కొట్టిన తర్వాత ఇంకా చాలా టైమే ఉండే. అయితే దానికి నేను ఏం చేసిన అంటే ఈ కాకరకు మందు స్ప్రే చేసేది ఉండే, దానికి మందు స్ప్రే చేసిన. అయితే సాయంత్రం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి చాయ్ తాగేసి వచ్చి ఈ బెడ్స్ అయితే కొట్టడానికి వచ్చిన. నైట్ కూడా నైట్ ఎందుకు కొడుతున్నా అంటే పొద్దున మళ్ళీ మనం మార్కెట్ వెళ్ళాలి. ఈ ట్వంటీ మినిట్స్ చూసుకుంటే రేపు మళ్ళీ ఇంకేదో ఒక పని ఉంటుంది, అది పెండింగ్లో పడిపోతుంది. దాని గురించి అయితే కొంచెం ఓపిక తెచ్చుకొని మళ్ళీ వచ్చి ఈ పన్నెండు బెడ్లు వచ్చినాయి. ఆ పన్నెండు బెడ్లు మనకు ఇరవై ఇరవై ఐదు నిమిషాలలో అయిపోయింది.
దీనికి సంబంధించిన నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ అని పెట్టుకోండి. ఇప్పుడైతే మొక్కలు మొలిచినాయి ఈ వీడియో పెట్టినప్పటికీ.